హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా అంటే చాలా రోజుల తర్వాత, రోజులని చెప్పొద్దు, చాలా ఇయర్స్ తర్వాత నేనైతే మా ఇంట్లో bodakakarakaya కర్రీని అయితే వండుతున్నాను అనమాట. ఇది మొన్న వచ్చేసి మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించాయి అన్నమాట. అంటే శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు తప్పక తినాలి అంటారు. ఎందుకనేది నాకైతే తెలియదు, తెలిసిన వాళ్ళు మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అసలు ఇవి వచ్చేసి హాఫ్ కేజీ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్నమాట. మన విలేజ్లలో ఉన్నామనుకో, అటు అడవిలో సైడ్ ఇట్లా వెళ్ళినప్పుడు ఫుల్గా దొరికేస్తాయి అనమాట, ఫ్రీగా దొరికేస్తాయి మనకు. కానీ సిటీలో ఉంటే మనకు అన్నీ డబ్బులతో కొనాల్సిందే కదా. కాబట్టి చాలా రోజులు అవుతుందని కొంచెం చూడగానే ఫ్రెష్గా అనిపించాయని హాఫ్ కేజీ అయితే తీసుకొని వచ్చాడు. అసలు నాకైతే అసలు ఇష్టం ఉండదు తినాలని, కానీ మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాడు, హెల్త్కి మంచిదని. మరి నాకు ఒక డౌట్ వచ్చింది, మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో ఇది తినొచ్చో తినొద్దో అని కొద్దిసేపు యూట్యూబ్లో అంతా సెర్చ్ చేసి ఆ తినొచ్చు అన్న తర్వాత నేనైతే కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. చాలా వరకు నేను తిననని తనైతే ఏం తెచ్చుకోడు. ఎంత హెల్తీ తను తినే హెల్తీ ఫుడ్లో ఆయన హండ్రెడ్ పర్సెంట్ తింటే నేను ఒక టెన్ పర్సెంట్ కూడా అంత హెల్తీ ఫుడ్ అయితే తినను. కాబట్టి ఇలాంటి అప్పుడప్పుడు తినాలని బాగా ఫోర్స్ చేస్తాడు కాబట్టి సరేలే తప్పుతుందా అని నేనైతే కర్రీ అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. సింపుల్గా నా స్టైల్లో ఎలా చేస్తానో మీకే చూపిస్తాను. ముందు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మనం బోడ కాకరకాయను ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇవి అక్కడక్కడ ముదిరిపోయాయి, గింజలు అయితే కొంచెం ముదిరినట్టు అనిపిస్తే నేనైతే కొన్ని గింజలు అయితే తీసేసాను. లేతగా ఉన్న వాటికైతే అలాగే అలాగే ఉంచాను. ఉంచిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే టమాటా, సాల్ట్ వేసి బాగా మగ్గనించాను అనమాట. ఎందుకంటే మనకు అసలే కర్రీ నచ్చదు, మళ్ళీ అందులోటి వాటర్ పోసి వండామనుకో ఇంత అసలు ముద్దనే దిగదు. కాబట్టి నేనైతే దగ్గరికి అయితే ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడు టమాటా మొత్తం సాల్ట్ మొత్తం మగ్గిపోయింది కదా, ఇప్పుడు పైన కొంచెం గరం మసాలా లేకుంటే ధనియా పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఏ మాట కామాట చెప్పాలి, నేను ఎందుకు ఇన్ని రోజులు కర్రీ మిస్ అయినా అనిపిస్తుంది. ఫ్రై చేసి ఫ్రై చేసిన కాబట్టి నాకు టేస్ట్ అయితే చాలా బాగుంది. సగం వరకు కర్రీ నేనే తినేసాను. పాపం మా హస్బెండ్ అయితే కొంచెం ఉంచాను అనమాట. తనైనా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, నువ్వు అసలు కర్రీ తిన్నావు కదా తిన్నావని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంటే తెచ్చిన వాడికి న్యాయం చేసావని. నాకైతే బాగా నచ్చిందనమాట. అసలు ఇన్ని రోజులు తినకుండా ఎందుకు ఇలా వెయిట్ చేశాను, ఈకపైన అంటే వీక్లీ వీక్లీ మనం తెచ్చుకోకపోయినా పర్లేదు, అప్పుడప్పుడే తింటే బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మా అమ్మమ్మల ఇంటికి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడైతే మా అమ్మమ్మ పొలం దగ్గరికి చిలక దగ్గర చిలక దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఫుల్గా తెచ్చి రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి వండుతూనే ఉండే. నాకు అనిపించి ఎందుకమ్మమ్మ అది ఊరికే తెచ్చి వండుతావు, అంత ఫ్రీగా వస్తున్నాయని ఊరికే ఊరికే తెచ్చి తింటే ఎట్లుంటుందని అనుకునేదాన్ని. అప్పుడెప్పుడో చిన్నప్పుడు ట్రై చేశాను. మళ్ళీ మా ఇంటి దగ్గర ఒకసారి మా నాన్న తీసుకొస్తే చికెన్ లేసి వండు బుజ్జి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందని చెప్తే నేనైతే చికెన్ లేసి అయితే వండాను. కానీ ఆ రోజు అయితే చికెన్ పీసుల వరకు తిన్నాను, కానీ అదైతే టేస్ట్ చేయలేదనమాట. ఇది వచ్చేసి థర్డ్ టైం. టేస్ట్ అనేది మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ శ్రావణ మాసంలో అందరూ తప్పక తినాలంటారు కాబట్టి మీకు మార్కెట్లో దొరికితే తెచ్చుకొని తినేయండి. నేనైతే ఆఫ్టర్నూన్ bodakakarakaya వండాను కదా, ఈవినింగ్ అయితే మళ్ళీ ఒక త్రీ డేస్ తర్వాత వర్షం అయితే పడుతుందన్నమాట. ఈవినింగ్ టైంలో మేమైతే కొద్దిసేపు బయట ఆడుకున్నాం పిల్లలతోని. మళ్ళీ వర్షం పడింది అనగా లోపలికి వచ్చైతే అక్కడ కొంచెం వర్షం పడుతుంటే లోపలనే ఆ వర్షాన్ని చూసుకుంటూ సైలెంట్గా కూర్చున్నాం అనమాట. లేకుంటే వదిలిపెట్టినాం అనుకో మా జున్నుగాడు వాటర్లోకి వెళ్ళి జారి పడతాడు, అదొక ప్రాబ్లం కాబట్టి వాడిని ఎత్తుకొని అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాను. దాని తర్వాత కొన్ని పాలైతే ఉండే. నాకు చాలా రోజులకి వర్షం పడుతుంది కొంచెం టీ తాగాలనిపించి నేను టీ అయితే చేసుకున్నాను అనమాట. మా పిల్లలకైతే పాలైతే ఇచ్చాను. మీరు అనవచ్చు ప్రెగ్నెన్సీ టైంలో టీ తాగకూడదని, కానీ నేనైతే అసలు నార్మల్ టైంలోనే ఎక్కువ తాగను. కానీ ఎందుకో చల్ల చల్లగా వాతావరణం ఉంది కదా, కొంచెం వేడి వేడిగా టీ తాగితే బాగుంటుంది అనిపించి మాత్రమే సగం కప్పు పోసుకొని మాత్రమే తాగాను. ఇంకోసారి ఎప్పుడు తాగను, అంటే తాగొద్దు అని అంటారు కాబట్టి తాగట్లేను, అండ్ నాకు అలవాటు కూడా లేదు. ఇంత వర్షం పడుతుంది కదా, మా హస్బెండ్ అయితే లేచేసి ఏమన్నాడంటే, నేను ఆల్రెడీ ఆఫ్టర్నూను bodakakarakaya కర్రీ వండాను కదా, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలని చాలాసేపు ఆలోచించాను అనమాట. మా హస్బెండ్ వచ్చేసి చల్లగా వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా చికెన్ తెస్తే బిర్యానీ వండమన్నాడు. నాకైతే ఇక చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన బిర్యానీ అంటే అంత పిచ్చి కదా, నువ్వు రోజు పెట్టి తినేస్తా బిర్యానీ అయినా చికెన్ అయినా. ఎందుకు మా తమ్ముడు కూడా అంటుంటాడు, ఎందుకు నీకు చికెన్ తింటే అంటే వేడి చేయదా అది ఇదని. నాకైతే నిజంగా తెలియదు, రోజు తిన్నా తింటా, కానీ ఇప్పుడైతే తినట్లేను. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో తినొద్దంటారు కాబట్టి కొంచెం చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు కొంచెం ఫిఫ్త్ మంత్ వరకు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని, అందుకని ఎక్కువ తినట్లేను. కాబట్టి బిర్యానీ అనగానే సరేలే చేసేద్దాం వండేద్దాం తినేద్దాం అన్నట్టు నేనైతే ఇక్కడ స్టార్ట్ అయితే చేసేసాను. సింపుల్గా ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అంటే నేను ఎప్పుడైనా నా మార్నింగ్ రొటీన్ అయితే ఎప్పుడు మీతో షేర్ చేసుకోను. ఎందుకంటే నాకు పొద్దున లేవడం అంటేనే ఫుల్ బద్ధకం. అసలు నేను ఇంటికాడ చిన్నప్పుడు ఉన్నా కూడా మా అమ్మమ్మ మా నాన్న అయితే ఎప్పుడు నన్ను పొద్దున లేపేవాళ్ళు కాదన్నమాట. చిన్నగా సెవెన్ థర్టీ ఎయిట్కి లేచేది, కాలేజ్ ఉన్నా కూడా ఎయిట్కి లేచి అప్పుడు ఫ్రెష్ అయ్యి నేను కాలేజీకి వెళ్ళేది అనమాట. అప్పుడు మా అమ్మ వాళ్ళు లేపలేదు కాబట్టి నాకు ఇప్పుడు లేవడం అయితే ఫుల్ కష్టంగా అనిపిస్తుంది. పాపను లేపి ఆమెకు స్నానం పోసి ఆమె చేసేసరికి నాకు పెద్ద పెద్ద పనిలా అనిపిస్తుంది. ఎందుకంటే మనకు పొద్దున్న లేచే అలవాటు లేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడిప్పుడు కొంచెం చేంజ్ చేసుకుంటున్నాను సెవెన్కి లేవడం. మళ్ళీ అదొకటి కొంచెం పొద్దున లేద్దామనేసరికి మళ్ళీ ఒకటి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇంకా పొద్దున కొంచెం నీరసంగా ఉంటుంది. కానీ ఇక తప్పదు కదా, మన పనులు మనమే చేసుకోవాలన్నట్టు ఇక నేనైతే కొంచెం పొద్దున్న లేవడానికి ట్రై చేసి పాపను పంపించిన తర్వాత మిగతా పనులు అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ అయితే అది ఉప్పు కారం మసాలాలు అవన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసి అందులోకి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకు రెండు టమాటాలు అయితే కట్ చేసి వేసుకొని కొంచెం సాల్ట్ అలాగే గరం మసాలా కూడా వేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని అందులో బగారా మసాలా అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ నాని నానిన బాస్మతి రైస్ వేసి వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే మనకు ఉడికిపోయింది కదా, ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే మనకు చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఈ చికెన్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర పుదీనా నెయ్యి అయితే వేసుకొని మనం ఆవిరి అనేది పోకుండా గట్టిగా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకుంటే మనకు chikenbiryani అనేది రెడీ అయిపోతుంది. నాకైతే ఇదే ప్రాసెస్ తెలుసు, ఇంకా వేరే ప్రాసెస్ అయితే ఎప్పుడు ట్రై చేయలేదు. ట్రై చేద్దాం అనుకున్నప్పుడు అంటే హడావిడిగా ఉండడం అవుతుంది. ఎప్పుడైనా నార్మల్గా ఒకరోజు ప్లాన్ చేసుకొని ఇంకా వేరే వేరే విధంగా ట్రై చేయాలి. ఇలా అయితే సింపుల్ ఎవరైనా చేయగలుగుతారు. అంటే బిర్యానీ అంటే అలా చేయాలి ఇలా చేయాలని అదేం ఉండదు. మనకు నచ్చిన తీరులో మనమైతే టేస్ట్గా చేసుకుంటే బాగుంటుంది. ఎలా చేసినా మనకు ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా కుదిరిందనుకో అదే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి మాకైతే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా రైస్ అనేది ఎక్కడ అతుక్కోకుండా వచ్చింది. మేమైతే ఇక వర్షం పడుతుంది, ఆల్రెడీ వర్షం కంటిన్యూ అవుతూనే ఉన్నది. మేమైతే వర్షం పడుతా అంటే వేడి వేడి బిర్యానీ వేసుకొని అయితే ఫుల్గా తినేసామన్నమాట. ఇక్కడ మా పాప మా బాబు మా హస్బెండ్ కూడా తినేశారు. తినేసిన తర్వాత ఇక మేమైతే నైట్ కాబట్టి ఇక మేమైతే ఏముంటుంది నిద్ర అయితే పోయాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.